ఇన్నాళ్ళు మీకు టిప్ ఆఫ్ ఇచ్చింది నేనే. ఇంకా సేపట్లో నేను ప్రాణాలతో ఉంటానో లేదో తెలీదు. ఈ కేసుని క్లోజ్ చేసే ఏకైక మార్గం ఈ నెల స్టేట్మెంట్. కరెక్ట్గా ముప్పై నిమిషాల తర్వాత ఆయన అన్ని చెప్పేయడం మొదలు పెడతాడు. ఈ రిషి వాళ్ళ వాళ్ళంతా ఇక్కడే ఉన్నారు.
చీఫ్,
ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా రండి. మీకు లొకేషన్ పంపించాను. ఇదే నేను మీకు చేసే చివరి సాయం. వాడిని వదలకండి.
రేయ్, ఏంట్రా రెండెలుకలు ఒకే బోన్లో చిక్కాయి? బయటికి రారా.
ఇంకా మూడు నిమిషాలే ఉంది. నా ఎక్సైట్మెంట్ కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను రా. ఓకే, నీకోసం ఎన్నో చేశాను, మూడు నిమిషాలే కదా, వెయిట్ చేస్తా. విన్నావా? విన్నావా?
నిజంగా నేను చంపలేదు, చంపలేదు, నన్ను. సమస్య పెద్దదైంది. వెంటనే మీరిద్దరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. మీరు సేఫ్గా బంగ్లాదేశ్ వెళ్ళిపోవటానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ నేను చేశాను. ఇక మీదట మిమ్మల్ని ఎవరూ కనిపెట్టలేరు. వాడు నా మీద కోపంగా ఉన్నాడు. నన్ను నమ్ముతాడో లేదో కూడా తెలీదు. అందుకని నేనే మిమ్మల్ని రమ్మన్నాను. మీరు వచ్చినట్టు ఎవరికైనా తెలుసా?
నా చెల్లికి మాత్రం చెప్పొచ్చాను. తను ఇక లైఫ్ లో చూస్తానో లేదో తెలియదు.
నువ్వు
తనకు నేను తప్ప వేరెవ్వరూ లేరు. మణి.
ఏయ్, ఎందుకురా ఏడుస్తున్నా? ఇలాంటిది బతికుండి మన ఇంటి పరువు తీసే కంటే చావడం మేలు. ఏమయ్యా, ఇది యాక్సిడెంట్ అని చెప్పి కేసు క్లోజ్ చేయండి. తర్వాత ఈ శవాన్ని తీసుకెళ్లి చెత్తతో పాటు సముద్రంలో పడేయండి.
నా వల్ల ఏమీ కావట్లేదన్న కోపం బాగా నిన్ను చంపేసి వాళ్ళంతా సంతోషంగా, నా వల్ల కాలేదు. ఒక్కడిని వదలలేదు, ఒక్కడిని కూడా. కసి తీరా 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 తీరా. జరిగిందంతా విన్న తర్వాత బయట నీకోసం అందమైన జీవితం ఎదురు చూస్తోంది. మది ఒక మంచి టీచర్, తనంటే అందరికీ ఇష్టం. అమ్మ చెప్పింది కదా, అలాంటి జీవితం. ఎవరితో మాట్లాడుతున్నావు Kadir?
It's called game theory man. ఒక మ్యాథమెటిషియన్ కి తెలుసు మినిమం లాస్ తో ఎలా తప్పించుకోవాలని.
అదేమిటంటే రెండు ప్రాణాలు పోవాల్సిన చోట ఒక్కనైనా బతికించడానికి దారి చూస్తున్నావు. Super Raja, first class. Sorry. Kadir, ఎవరికి సారీ? నీకు తెలియదు కదా, చిన్న వయసులో నాకు తలనొప్పి వచ్చేది. తలలో ఏదో మిషన్ తిరుగుతున్నట్టుండేది, నొప్పిగా ఉండేది. అప్పుడు వీళ్ళంతా వచ్చేవాళ్ళు, నాతో మాట్లాడేవాళ్ళు. నువ్వు వచ్చేవాడివి, చక్కగా నవ్వుతూ మాట్లాడేవాడివి. దీని పేరు హాలూసినేషన్. ట్రీట్మెంట్ చేస్తే పోతుందన్నారు. నీతో మాట్లాడేదే ఇలాగా, అది కూడా లేదంటే నేనెలా ట్రీట్మెంట్ తీసుకోలే? ఏ ఆగు, కాసేపట్లో అసలు మొదలేస్తున్నారు, వాళ్ళంతా చూసుకుంటారు. కానీ వద్దు, ఆ డోర్ దాటి ముందుకెళ్తే ఖచ్చితంగా చంపేస్తారు. నీకేదైనా అయితే నేను నేను చేసిన తప్పులకి ఎలాగో తప్పించుకోలేను. రిషి ఉన్నంత వరకు మనల్ని బతకనివ్వడు. తప్పులన్నీ ఒకడే ఒప్పుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నువ్వే మది, మదిగానే ఉండు.
తమ్ముడు పాపం, నేను వాడికి ఏమీ కాకూడదు. నేను నేను పర్వాలేదు, వాడి లైఫ్ అలా చేసి నేను మాత్రం ఉండాలి, ఉంటాడు.
Sorry.
Thank you Mathi.
నేను మతిని అయినా ఇక నన్ను అందరూ పిలిచేటప్పుడు మతి అనే పేరు కొన్ని లక్షల సార్లు నేను వినాలి. కానీ నా మనసులో ఉన్న ఒకే ఒక పేరు.